ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనకు అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడుతుందా గురువుగారు అని చాలామంది అడుగుతున్నారండి. అయితే ఇప్పుడు నేను మీ జాతక చక్రం ఉన్నప్పుడు హోరోస్కోప్ ఓపెన్ చేసి జన్మపత్రిక పక్కన పెట్టి మనం ఏం చేయాలంటే లగ్నం నుంచి లెక్కేసుకోవాలండి. మనకు పన్నెండు లగ్నాలు వస్తాయి, పన్నెండు రాశులు వస్తాయి. అయితే మనకు పన్న మనకు లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పంచమ స్థానం, పంచమ స్థానంలో ఉన్న గ్రహం వచ్చి ఏ ఇంట్లో ఉన్నది, ఏ ఇంట్లో ఉన్నది, దానికి రాశి అధిపతి ఎవరు, అది శ్రీ శ్రీగ్రామ పురుషగ్రామ అనేది మనం తెలుసుకోవాలి. పురుషగ్రామం అయినప్పుడు మనకు కొడుకు పుడతాడు, స్త్రీగ్రామం అయినప్పుడు మనకు కూతురు పుడుతుంది. అయితే ఇంకొకటి ఏంటంటే మీ భార్యాభర్తల జాతకాలు కూడా చూడవలసి వస్తుంది. అయితే ఇది మేము ఇలా మీరు చూసుకొని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఉదాహరణ మాత్రమేనండి, ఇది మీరు కన్ఫర్మ్ ఇలానే అనుకోవద్దు, ఒక ఉదాహరణ మాత్రమే ఇది. ధన్యవాదాలండి.